Nandyal ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలు గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబుపై ys jagan నిప్పులు చెరిగారు. ఎమ్మెల్యేలను కొనుగోలు చేసినట్లుగానే ప్రజలను కూడా కొనుగోలు చేయవచ్చనే అహంకారంతో chandrababu మూటలు మూటలు డబ్బులతో నంద్యాలకు వచ్చారని jagan ఎద్దేవా చేశారు. ఉప ఎన్నిక రాగానే మహిళలను మరోసారి మోసం చేయడానికి కుట్టు మిషన్లు గుర్తొస్తాయని, రైతులను మోసం చేయడానికి ట్రాక్టర్లు గుర్తొస్తాయని jagan ఆరోపించారు. అధికారంలో ఉంటూ మన దగ్గర నుంచి దోచిన సొమ్ములో కొంత ఇలాంటి కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారని అన్నారు. మద్యం నుంచి ఇసుక వరకు, గుడి భూముల నుండి రాజధాని వరకు దోపిడీ చేస్తున్నారని jagan అన్నారు. 6 కోట్ల మంది రాష్ట్ర జనాభాలో 3.5 లక్షల కోట్ల రూపాయలు chandrababu దోచుకున్నారని ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కేశారని ఆయన అన్నారు. నంద్యాల ఉప ఎన్నికలో ఓటు వేసే ప్రతి ఒక్కరూ అధర్మానికి వ్యతిరేకంగా ఓటు వేయాలని jagan నంద్యాల ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, శిల్పామోహన్ రెడ్డిని అభ్యర్థిగా నిలబెడుతున్నానని, అందరూ jagan ఓటు వేస్తున్నామనే విషయాన్ని మనసులో పెట్టుకోవాలంటూ ఆయన ఓటర్లను ఉద్దేశించి ప్రసంగించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.